నూకులు వస్తుంది ఏంటో.
సంపండి, అది కరిసిద్దేమో.
అబ్బా అట్టనే ఉంచుకోవాలా. అది చూసే పాము నాగుపాము కాదది.
ఏయ్ ట్రా.
ఆమె కూడా తీసుకో.
అమ్మా అదిగో.
అదే నెట్ట కడుతుంది.
ఏయ్ రా ఇట్రా.
పట్టుకుంటుంది కానీ
అరే ఇట్రా దైజ్జు.
వరి నల్లదాసు పాము కొట్టండి రా.
అమ్మ పాము ఇటే వస్తుంది,
అరవబాకండి అరవబాకండి.
వస్తుంది. అమ్మ చంపేరా,
మీకు ఎక్కుతుంది, మీకు ఇంట్లోకి వస్తుంది అది.
అదే చెప్పేది వస్తుంది.
ట్రైన్ వస్తున్నా చూడండి.
ఏ పిల్లి చూడు,
ఇంత చేపాడుంటే మీరు
చంపలేదుగా మీరు. ఉందా? ఏ దా పిల్లిరా. ఇంకా అక్కడికి వెళ్ళాక ఏం చేస్తారు?
అది వెళ్ళిపోయింది, అది కట్లు పాము పగబట్టింది. అరే అది కట్లు పాము లేదు.
కొట్టేయండి రా, వరదా పిల్ల జల్ల తిరిగేది.
అది
వెళ్ళిపోయి ఉంటుంది ఇంకా.
అవతల నుంచి పొరుగు వచ్చారు.
లైటే కదమ్మా.
లైటే లైటే వెయ్యి అటు లైట్.
ఏదా
ఓయమ్మ, ఇంక
దీంట్లోకి వెళ్ళింది,
లేరా దాంట్లోకి ఎక్కిద్ది అది.
ఈ సంతలోకి వెళ్ళాక ఏం కనపడుతుంది అది?
దీంట్లోకి వెళ్ళింది.
అది ఎక్కిద్ది లేరా, అక్కడే ఉన్నట్టుంది.
ఎక్కర్లేమే,
ఇప్పుడు అసలు బయట వదిలేసి ఇక్కడికి వచ్చి ఏం చేయగలం?
దీంట్లోకి వెళ్ళిపోయి ఉంటుంది.
ఆడంత బాగా ఆడుకున్నారు.
ఆ బొక్కలోకి వెళ్ళిపోయి ఉంటుంది.
వెళ్ళిపోయింది అది. నాకు కట్ల పామా అసలు కరిస్తే ఏమన్నా ఉందా?
కట్లు పాము అది, భలే కట్లు పాము. రే నువ్వు లే అల్లే,
మంట వేస్తే చచ్చిపోతుంది. పెట్టాలి దీంట్లో.
నువ్వు లే.
ఏమెయ్యాలి పిన్ని?
కట్లు పాము
ఇట్లా కూర్చుంటే ఎట్లా పిన్ని?
మంచి కట్లు అమ్మ రే.
అది వెళ్తుంటే ఆపేసింది పాము. పిల్లి పిల్ల మా పిల్లి
పిల్లి ఆపిందే, అంతకద్దు పిల్లి ఆపింది చూసావా? ఈ చీకట్లో ఏం కనపడుతుంది? అంతా చీకటి.
ఆ పిల్లి ఆపింది
అది ఎక్కింది కూడా ఎక్కిద్ది గోడ.
గోడ ఎక్కి యువతలకు వచ్చిద్ది నాయన.
రేపు గోడ ఎక్కుతాయి అయ్యి ఎక్కుతాయి.
అసలు ఎక్కుతాయా? అసలు ఎంతసేపు ఆగింది అక్కడ?
అది చిన్నగా ఉంది కదా, మరి చిన్నగా ఉంది కదా గోడ ఎక్కేస్తే అది ఇంక దాని తగ్గట్టు బండ అతికిచ్చుందా, బండ మీద ఎక్కేసింది అది.
అదే బండ మీద ఎక్కేసిద్ది.
కట్లు అమ్మ మంచి కట్లు అమ్మ అది అసలు మంచి కట్లేనే.
కట్ల బావా లైట్లు ఉండాలి తల్లి, లేకపోతే చచ్చిపోతాం మా పిల్లల జల్లలో.
కట్లు పాము, కట్లు పామే అది. అదే ఈ బండ మీద ఎక్కి ఎక్కిద్ది.
అది వస్తా ఉంది.
ఎలా చూశారు? ఎవరు చూశారు?
ఈ రాళ్ళల్లో
అది టక్కంట రాయి ఎక్కేసింది, ఇటు రాయి.
అవును, ఇటు సందులోకి వెళ్ళిందిగా.
ఈ రాయి, ఆ రాయి కింద ఉంటది ఆ పాము. అందుకే ఆ పిల్లి అక్కడెక్కడే కాసుకోంది.
అవును,
ఆ రాయి కిందకి వెళ్ళి ఉంటది.
ఆ పిల్లలు కరవలేదే.
పిల్లలే కాదు.
కరదు.
ఏం తర ఏంది తిరుపతమ్మా?
ఆ రాయి మీదకి ఎక్కిద్దని.
పాము ఆడ అంతసేపు ఉంది.